అండి, ఈరోజు మనం వంకాయ మసాలా చేసుకుందాం. ఇలా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసుకోవాలి. అలానే ప్యాన్ పెట్టుకొని పల్లీలు వేసుకోవాలి. కొంచెం కొబ్బరి వేసుకోవాలి. అలానే కొన్ని వెల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం ఇది ఫ్రై అవ్వాలి. కొంచెం వేగాక, కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు కొంచెం చిటపటలాడేలాగా కొంచెం వేయించాలి. కొంచెం చిట్టపటలాడేలాగా వేయించాక ఇది తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. మూకుల్లో ఎక్కువనే పడుతుంది ఆయిల్ వంకాయ మసాలాకి. అలానే ఈ వంకాయలన్నీ కట్ చేసుకున్నాక ఈ వంకాయలలో మసాలా పెట్టుకుందాం మనం ఇప్పుడు. ఇలా వంకాయలు కట్ చేసుకున్నాక దీంట్లో ఇలా మసాలా పెట్టుకోవాలి. దీని లోపల ఇలా పెట్టుకొని అన్నీ సైడ్కి పెట్టుకోవాలి. ఎంతో టేస్టీ అయిన వంకాయ మసాలా రెడీ అవుతుంది. ఇలానే అన్నిటికి పెట్టుకోవాలి. ఈ ఆయిల్లో వేసుకోవాలి వంకాయల్ని. ఇలా వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. అలానే కొంచెం మగ్గనివ్వాలి వంకాయల్ని ఇలానే ఉంచి ఆయిల్లో. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం కారం వేసుకోవాలి. మిర్చి వేసాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి కారం. సరిపోయేంత ఫస్ట్ ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. కొంచెం వేగాయి. దీంట్లో మిగిలిన మసాలా వేసుకుందాము. ఈ మసాలాతోనే వంకాయలు కూడా మంచిగా మెత్తగా ఉడుకుతాయి. అలానే దీంట్లో కొంచెం చింతపండు జ్యూస్ వేసుకోవాలి. కొంచెం కలుపుకుందాం. ఇది మెల్లగా సిమ్లో పెట్టి ఉడికితే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మూత పెట్టుకుందాం. ఎంతో టేస్టీ అయిన వంకాయ మసాలా కర్రీ రెడీ.